హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Hari Mounika's cooking channel. నేను ఈరోజు మీకు నా Saturday రోజు ఏ విధంగా పూజ చేసుకుంటానో ఆ వీడియో షేర్ చేస్తున్నానండి. నేను ప్రతి Saturday నైవేద్యం చేసి పెడతానండి వెంకటేశ్వర స్వామికి. బెల్లం పొంగలి కానీ లేదా కేసరి కానీ ఆ రెండిట్లో ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను. సో మనము బెల్లం పొంగలికి వచ్చేసి ఒక కప్పు రైస్, ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాస్ పెసరపప్పు, క్వాంటిటీ అనేది సేమ్ ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. నెక్స్ట్ మనము వాటర్తో వాష్ చేసి అలా పెట్టేసామంటే కుక్ అవుతూ ఉంటుంది ఒక సైడ్. నెక్స్ట్ నేను ప్రతి Saturday కలశం అనేది పెట్టుకుంటామండి. మాకు అది ఇంట్లో అలా పెట్టుకోవాలని ఒక పద్ధతి ఉంది. సో ప్రతి Saturday మేము వచ్చేసి కలశం చెంబు అది క్లీన్ చేసేసి, రాగి చెంబు ఇది సేమ్ ఇలా తమలపాకులు 5 తీసుకునేసి అవి కూడా క్లీన్ చేసి తమలపాకులు ఎడ్జెస్కి గంధం కుంకుమ అలా పెట్టేసి చేస్తూ ఉంటామండి. అందులో ఒక రూపాయి కాయిన్, ఒక glass full of water plus పసుపు కుంకుమ కూడా వేస్తాము. ఫైనల్గా పువ్వుతో మనం రెడీ చేస్తామండి. సో మధ్య మధ్యలో కలుపుతూ ఈ పని చేసుకుంటూ ఉన్నాను నేను. మనము ఎప్పుడైనా ఏ స్వీట్స్లోకైనా బెల్లం అనేది కరగబెట్టి వేసామంటే అందులో ఇసుక ఏదైనా ఉన్నా కూడా పార్టికల్స్ అందులోకి ఉండవు. ప్లస్ పాలు కూడా విరిగిపోవు మనకి. సమ్టైమ్స్ పాలు విరిగిపోతూ ఉంటాయి కదా బెల్లం వేసినప్పుడు. నెక్స్ట్ మనము ఫైనల్గా జీడిపప్పు ఫ్రై చేసి యాడ్ చేయడమే. చాలా సింపుల్గా బెల్లం పొంగల్ అనేది అయిపోతుంది. మనం లో ఫ్లేమ్లో పెట్టి హాఫ్ వరకు లిడ్ క్లోజ్ చేసామంటే మనం పని చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతుంటే చాలా ఈజీగా అయిపోతుంది. అంతే అండి, బెల్లం పొంగలి రెడీ. ఇంకా దేవుడికి కాబట్టి కొంచెం సపరేట్ తీస్తూ ఉన్నాను నేను. నెక్స్ట్ నేను ప్రతి Saturday ఫ్రైడే పెసరపప్పు పానకం అనేది కంపల్సరీ దేవుడికి పెడతాను. ఒక తాంబూలం కూడా పెడతాను నేను. ప్రతి Saturday మేము వెంకటేశ్వర స్వామికి ఒక 100 రూపీస్ అలా పక్కన పెడతాము. మేము ఎప్పుడైతే తిరుమలకు పోతామో ఆ ముడుపు అనేది తీసుకొని వెళ్తాము. ఇప్పుడు నెక్స్ట్ పువ్వులని అరేంజ్ చేసుకుంటున్నానండి దేవుడికి నేను. నాకు ఈ విధంగా అలంకరించడం అంటే చాలా ఇష్టం. నేను ఫ్లవర్స్ లేకపోతే నాకు పూజ చేసిన ఫీలింగ్ కూడా అస్సలు ఉండదు. సో నేను పూలు ఎప్పుడు ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాను. ఇంకా నాకు థర్స్డే గుర్తుందంటే థర్స్డే ఈవినింగ్ 6 లోపు తులసి కూడా తుంచుకొని వచ్చేసి చెట్టు నుండి మాలగా కూర్చి వేస్తామండి. ఎందుకంటే ఫ్రైడే అనేది మనం ఎప్పుడూ తులసి కోయకూడదు, చెట్టు నుంచి వేరు చేయకూడదు. ఏకాదశి, ద్వాదశి ఇలా ఆ రోజులలో కూడా ఈవినింగ్ 6 తర్వాత కూడా మనం ఎప్పుడు తులసి అనేది వేరు చేయకూడదు చెట్టు నుంచి. సో థర్స్డే ఈవినింగ్ 6 లోపల గుర్తు ఉంది అంటే మాత్రం నేను వెళ్ళి తీసుకొని వచ్చేసి పెడతానండి. నెక్స్ట్ మేము ప్రతి ఫ్రైడే Saturday అభిషేకం చేస్తాం దేవునికి. ఆ క్లిప్ మిస్ అయింది. వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఫ్రైడే అయితే లక్ష్మీదేవికి ఏది చేసినా ఫస్ట్ మేము వినాయకుడికి చేసిన తర్వాతే మిగతా దేవుళ్ళకి చేస్తామండి. ఎందుకంటే ఫస్ట్ మనం ఏ పూజ స్టార్ట్ చేసినా వినాయకుడితోనే స్టార్ట్ చేయాలి కాబట్టి మండే అయితే శివుడికి కూడా చేస్తాము. ఇలా చేసుకున్న రోజున చాలా పీస్ఫుల్గా ఉంటుందండి మైండ్, డే అంతా చాలా పాజిటివ్గా ఉంటుంది. నెక్స్ట్ మనము అష్టోత్తరాలు కూడా చేస్తామండి మేము. లక్ష్మీదేవికి, వినాయకుడికి, ఫస్ట్ వినాయకుడికి, మళ్ళీ లక్ష్మీదేవికి, మళ్ళీ వెంకటేశ్వర స్వామికి చేసుకుంటుంటాం. ఫ్లవర్స్ 108, లేదు అంటే ఒక 2-3 మంత్రాలు చదువుకున్నప్పుడు ఒకటి వేస్తుంటాం. ఫ్లవర్స్ ఉండేదాన్ని బట్టి చేస్తూ ఉంటాం మేము. గోవిందనామాలు అనేటివి కూడా చదువుకుంటూ ఉంటామండి. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి పూజ చేస్తాము. చాలా అంటే చాలా పాజిటివ్గా ఉంటుంది. వీలైతే గుడికి కూడా వెళ్ళేసి వస్తుంటాము. మండే మండే శివాలయంకి ఎక్కువగా వెళ్తూ ఉంటాము. ఇంకా మనము ఫైనల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత బత్తీలు ఒకసారి వెలిగించేసి ధూపం కూడా వేస్తాము. ప్రతి ఫ్రైడే, Saturday, ట్యూస్డే కూడా వేస్తాము. ఇంకా గడప క్లీన్ చేసుకోవడము ఫ్రైడే, Saturday ఇవంతా ఇంకా నార్మల్ కదండి. ఫ్రైడే, Saturday అంటే పని కూడా చాలా ఎక్కువ ఉంటుంది నాకైతే. సో ఆ రోజు మార్నింగ్ డైలీ లేసేదానికంటే ఇంకో హాఫ్ అన్ అవర్ ముందే లేస్తానండి. 4:30 to 5, around 4:30 to 5 ఆ మధ్యలో లేస్తాను నేను. అప్పుడే పూజ అనేది ప్రశాంతంగా ఉంటుంది. లేట్ అయిందంటే మాత్రం అంతా ఇంకా ఫాస్ట్గా పరిగెత్తి ఆ రోజంతా కూడా అలాగే ఫాస్ట్గా ఉంటుంది. మనం అనుకుంటాం జస్ట్ ఒక హాఫ్ అన్ అవరే కదా లేట్గా లేచేదని, బట్ పని అంతా డిస్టర్బ్ అయిపోతుంది, రోజంతా డిస్టర్బ్ అయిపోతుంది. సో నేను మార్నింగ్ లేసేదానికే ప్రిఫర్ చేస్తానండి. మీకు ఎవరికైనా వెయిట్ లాస్ సిరీస్ ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వెయిట్ లాస్ సిరీస్ స్టార్ట్ పెడతాము. నెక్స్ట్ టెంకాయ కొట్టిన తర్వాత మనం హారతి ఇవ్వడమే. మనం హారతి అనేది పచ్చకర్పూరం తెచ్చామంటే చాలా మంచిది. మేము ఎక్కువ పచ్చకర్పూరం యూస్ చేస్తూ ఉంటాము. మా పూజ అయితే ఈ విధంగా ఉంటుందండి Saturday Saturday. మీరు ఏ విధంగా చేసుకుంటారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇంట్లో ఇంకా లివింగ్ రూమ్లో ఉన్న దేవుడి ఫొటోస్ వాటికి కూడా ఇస్తామండి. సో మా ఇంట్లో ఉన్న బుజ్జి వినాయకుడు నాకు చాలా అంటే చాలా ఇష్టం. చాలా లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది ఇది. మేమైతే మదనపల్లి ఆ ఏరియాలో తెచ్చామండి. చాలా బాగుంది. తెచ్చి కూడా 1 ఇయర్ అయింది. 1 ఇయర్ అవ్వలేదండి, శ్రావణ మాసంలో తీసుకొని వచ్చాము. లుక్ వైజ్ చాలా బాగుంటుంది. సో మళ్ళీ ఫైనల్గా ఇక్కడికి వచ్చేసి హారతి ఇచ్చేసి జస్ట్ బయటికి వెళ్ళేసి ఒక 5 మినిట్స్ అలా డోర్ వేసి పక్కన ఉండాలండి. అలా చెప్తూ ఉంటారు, బట్ రీజన్ ఏంది అనేది నాకు తెలియదు. దేవుడు వచ్చి నైవేద్యం తింటారు అని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. సో మేము ఇంకా అంతరం దండం పెట్టుకునేసి బయటికి వెళ్ళిపోతాము ఒక 5 మినిట్స్. తర్వాత ఇంకా నైవేద్యం తిని ఆ తర్వాత ఏ టీ అయినా కాఫీ అయినా అట్లా వాటర్ అయినా అలా తీసుకుంటాము. సో ప్రతి Saturday ఇలా ఉంటుందండి మా పూజ.
సమ్టైమ్స్ తులసి మాల, సమ్టైమ్స్ పూలమాలలు ఇలా చేంజ్ చేస్తూ చాలా అంటే చాలా పీస్ఫుల్గా చేసుకుంటాము పూజ మాత్రము. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్కి రీచ్ అనేది పెరుగుతుందండి. అప్పుడు నాకు కూడా కొంచెం బూస్టప్ వచ్చి నేను కూడా ఇంకా ఇంట్రెస్టింగ్గా చేస్తాను వీడియోస్. ఇంతే అండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.